అనామిక బుల్లబ్బాయి గ్యాంగ్ని బండబూతులు తిడుతూ ఉండగా అనామిక నోట్లో గుడ్డని కుక్కేసి, మేడం కాస్త మర్యాదగా మాట్లాడండి మేడం అని అడుక్కుంటూ ఉంటాడు బుల్లబ్బాయి. దాంతో అలాగే అని నోట్లో గుడ్డని తీయమని సైగ చేస్తూ ఉంటుంది అనామిక. అలాగే మేడం అని అంటూ మళ్ళీ నోటిలోని గుడ్డని తీసేస్తాడు బుల్లబ్బాయి. కానీ ఏంట్రా నీకు మర్యాద ఇచ్చేది, నన్ను కిడ్నాప్ చేశావు, నీ కాళ్ళు విరిగిపోను, చేతులు చచ్చుబడిపోను, నిన్ను లారీ గుద్దయ్యా అని మళ్ళీ బండబూతలు తిడుతూ ఉంటుంది అనామిక. ఇక వాళ్ళు ఆ తిట్లని భరించలేక చెవులు మూసుకుంటారు. వామ్మో అని ఎక్కడి వాళ్ళక్కడ పడిపోతారు. వాళ్ళ చెవుల్లో నుండి రక్తాలు కూడా కారిపోతూ ఉంటాయి. మేడం ఇదంతా మా వల్ల కాదు, మిమ్మల్ని ఇక్కడ నుండి వెళ్ళగొట్టేయాలి, వెళ్ళిపోండి మేడం అని అంటుంటాడు బుల్లబ్బాయి. కట్టేసి వెళ్ళిపోమ్మంటే ఎలా వెళ్ళిపోతాన్రా అని అరుస్తూ ఉంటుంది అనామిక. ఇక కట్లు విప్పబోతూ ఉంటాడు బుల్లబ్బాయి. అప్పుడు పక్కనున్న అసిస్టెంట్, అన్నా ఈ అమ్మాయి కూడా బాగుంది, రేపో ఎల్లుండో నీ బంగారంతో నీకు పెళ్ళైపోతుంది, నేను ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానన్నా బాగుంది అని అంటూ ఉంటాడు అసిస్టెంట్. నీ చావు నువ్వు చావరా అంటాడు బుల్లబ్బాయి. దాంతో ఇక అనామిక మెడలో తాళి కట్టడానికి వసు వస్తుంటాడు అసిస్టెంట్. అప్పుడు అరే నాకు పెళ్ళైపోయిందిరా అంటుంటుంది అనామిక. పర్లేదు అని అంటాడు అసిస్టెంట్. నాకు ఒక కొడుకు కూడా ఉన్నారా అని అనామిక అంటుండగా నడిచే కొడుకొచ్చాడు అనుకుంటానులే అని అంటుంటాడు. సరే నా కట్లు విప్పి నాకు తాళి కట్టరా అని అనామిక అంటుంది. దాంతో అలాగే అంటూ కట్లు విప్పేస్తాడు ఆ అసిస్టెంట్. అప్పుడు ఒక్కసారిగా పైకి లేస్తుంది అనామిక. రేయ్ అంటాడు బుల్లబ్బాయి. ఇక అసిస్టెంట్ చేతిలో నుండి తాళిని లాక్కొని వాడి ముఖం మీద గట్టి పంచిస్తుంది అనామిక. అక్కడున్న వాళ్ళందరినీ చితకబాదేస్తూ ఉంటుంది అనామిక. బుల్లబ్బాయి భయంతో వెనక్కి తిరుగుతాడు. రేయ్ ఇటు తిరగరా అంటుంది అనామిక. దాంతో వాడు వెనక్కి తిరుగుతాడు. నన్నేం చేయొద్దు, నేను నిన్ను కొట్టేస్తా అని బుల్లబ్బాయి అంటూ ఉండగా బుల్లబ్బాయి చేతిలో ఉన్న కర్రని లాక్కొని మళ్ళీ ఒక రౌండ్ వేస్తుంది అనామిక ఉగ్రరూపం దాల్చి. ఏంట్రా నన్నే కిడ్నాప్ చేసి పెళ్లి చేసుకుంటారా, ఇప్పుడు చేసుకోనరా అంటూ అక్కడి నుండి ఇంటికి వచ్చేస్తూ ఉంటుంది. మరోవైపు కార్తిక్ లబోదిబో మని అంటూ ఉంటాడు. ఏం కాదు బావా అని గౌతమ్ ఓదారుస్తూ ఉంటాడు. ఇక అర్జున్ ఆ బాధని తట్టుకోలేక నేను మీ అమ్మ వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాం గౌతమ్, నువ్వు అహల్య అతిథి వెళ్ళి స్కూల్లో వెతకండి అని అనగానే అలాగే అని అందరూ కదలబోతూ ఉండగా అప్పుడే అనామిక ఇంట్లోకి వస్తూ ఉంటుంది. తలో ఒక మాట అంటూ ఉంటారు. నువ్వు లేక నేను లేను అనామిక, నువ్వు బ్రతికే ఉన్నావా అని కార్తిక్ డ్రమాటిక్గా అంటూ ఉంటాడు. ఏంటమాట అంటుంది అనామిక. ఏమయ్యావు అని ఎంత ఫోన్ చేస్తున్నా కలవట్లేదు అని అతిథి అంటుండగా ఎక్కడికి వెళ్ళావే అని భానుమతి అంటూ ఉంటుంది.
అందరూ తలా ఒక మాట అంటుండగా ఆగండి, మీరందరూ ఆగండి అని గౌతమ్ అనామిక దగ్గరికి వచ్చి ఇలా రా అక్క కూర్చో అని అంటూ కూర్చోబెడతాడు. ఏమైందక్క అని మెల్లిగా అడుగుతుండగా జరిగిందంతా చెప్పేస్తుంది. ఒకరు కిడ్నాప్ చేశారని, తనని చైర్కి కట్టేసి తాళి కట్టబోయారని చెప్పేస్తూ ముసుగు తీసి చూసి షాక్ అయ్యారని చెప్తూ ఉండగా గౌతమ్కి డౌట్ వస్తుంది. వాళ్ళు ఎలా ఉన్నారక్క అని గౌతమ్ అడుగుతుండగా వాళ్ళు మారు వేషంలో ఉన్నారా, అందులో ఒకడు బంగారం బంగారం నా బంగారం అంటూనే ఉన్నాడు. కానీ వాళ్ళు నన్ను కాదురా కిడ్నాప్ చేసింది, వేరే వాళ్ళని కిడ్నాప్ చేయబోయి నన్ను కిడ్నాప్ చేశారు. నా ఫేస్ చూసి షాక్ అయ్యారు, వదిలిపెట్టేస్తానన్నారు. కానీ మళ్ళీ వాడి అసిస్టెంట్ నన్ను పెళ్లి చేసుకుంటానన్నాడు. నాకు పెళ్ళైంది, బాబున్నాడు అంటే పర్లేదు అన్నాడు. ఇక వాళ్ళందరినీ నాలుగు తగిలించి పారిపోయి వచ్చాన్రా అని అంటూ ఉంటుంది అనామిక. దాంతో అంతా నీదే తప్పు నానా అంటాడు బుజ్జి కార్తిక్ని. అయినా నువ్వెక్కడికి వెళ్ళావే కార్తిక్ని పట్టుకొని ఉండగా అంటుంది భానుమతి. ఇక చాలించండి, అందరం క్షేమంగా ఇంటికి చేరాం కదా, ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోండి అని అనగానే అలాగే అంటూ కార్తిక్ అనామికని తీసుకొని లోపలికి వెళ్ళిపోతాడు. నాకు బుల్లబ్బాయి ఇదంతా ప్లాన్ చేశాడు అనిపిస్తుందండి అని అంటూ ఉంటాడు గౌతమ్ అహల్యతో. నాకు అదే అనిపిస్తుంది, కానీ వాళ్ళని మీరు కట్టేశారు కదా అని అహల్య అంటూ ఉండగా ఎలాగో తప్పించుకొని కిడ్నాప్ ప్లాన్ చేసినట్టున్నాడు అంటాడు గౌతమ్. ఇంకా ఇది ఆ అపరిచిత వ్యక్తి ప్లాన్ చేశాడేమో అనుకున్నాను, ఈరోజు శ్రావ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ బాక్స్ తీసుకొచ్చేయాలి అని అహల్య మనసులో అనుకొని, ఒకసారి శ్రావ్యని చూడాలని ఉందండి, మీరు హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా తన దగ్గరికి మనం వెళ్ళలేదు కదా, ఒకసారి వెళ్ళొద్దామా అని అంటుండగా అలాగే అంటాడు గౌతమ్. ఇద్దరూ కలిసి యామిని ఇంటికి బయలుదేరగా అప్పుడే యామిని పని మనిషితో నందు శ్రావ్యల పెళ్ళికి వచ్చిన గిఫ్ట్లన్నీ హాల్లో పెట్టిస్తూ ఉంటుంది. అప్పుడు శ్రావ్య వచ్చి ఏంటత్తయ్య ఇవి అని అడుగుతుండగా, ఇంకేంటి నీ పెళ్ళికి వచ్చిన గిఫ్ట్లు, నీకు ఓపెన్ చేసే తీరిక లేదు కదా, నేనైనా ఓపెన్ చేయాలి కదా అని అంటూ ఉండగా నేను చూసుకుంటానత్తయ్య అంటూ ఉంటుంది శ్రావ్య. ఇన్నాళ్ళు ఏం చేసావు మరి అంటూ ఉండగా సైలెంట్ అయిపోతుంది శ్రావ్య. నువ్వు చాలా బిజీ కదా, నేనన్నా చేద్దామని అంటూ ఉంటుంది యామిని. నేను చూసుకుంటానత్తయ్య, ఇప్పుడే ఓపెన్ చేసేస్తాను అని అంటూ ఓపెన్ చేయడం స్టార్ట్ చేస్తుంది. ఇక అప్పుడే గౌతమ్ అహల్య లోపలికి వచ్చి అహల్య శ్రావ్య ఓపెన్ చేస్తున్న గిఫ్ట్ చూసి షాక్ అవుతుంది. శ్రావ్య అని గట్టిగా అరవగానే గౌతమ్ అహల్యని చూసి సంబరపడిపోయి వెళ్ళి గౌతమ్ని వాటేసుకుంటుంది శ్రావ్య. అన్నయ్య సారీ అన్నయ్య, హాస్పిటల్కి రాలేకపోయాను అని అంటూ ఉండగా పర్లేదమ్మా అని అంటాడు గౌతమ్. నేను కూడా చాలా బిజీగా ఉన్నాను గౌతమ్, అందుకే రాలేకపోయా యామిని అంటూ ఉంటుంది. నా చెల్లి నాపై బెంగ పెట్టుకుంటుందని నేనే చూడ్డానికి వచ్చాను అని అంటాడు గౌతమ్. వెళ్ళి కాఫీ తీసుకురాపో అని అంటూ ఉంటుంది యామిని. పర్లేదు అని అంటూ ఉంటాడు గౌతమ్. వాళ్ళొద్దంటే నువ్వు ఊకుంటావా, వెళ్ళి తీసుకురాపో అనగానే కాఫీ తీసుకురావడానికి వెళ్తుంది శ్రావ్య. ఇక నేను పెట్టిన గిఫ్ట్ అదేనేమో అని టెన్షన్ పడుతుండగా పని మనిషి ఆ గిఫ్ట్ని ఓపెన్ చేస్తూ ఉంటుంది. గుండె జారిపోయినట్టు ఫీల్ అవుతూ ఉంటుంది అహల్య. కానీ అందులో నుండి ఒక బుద్ధుడి బొమ్మ బయటపడుతుంది. అది చూసి రిలాక్స్డ్గా ఫీల్ అయి నేను పెట్టిన గౌతమ్ గారి బాక్స్ అక్కడే ఉందేమో, ఎలాగైనా తీసుకోవాలి అని అనుకుని నేను వాష్రూమ్ యూజ్ చేసుకోవచ్చా అని యామినిని అడగగానే కొత్తగా అడుగుతున్నావేంటి, కొత్త మనిషివా అని అంటూ శ్రావ్య రూమ్లోకి వెళ్ళు అంటుంది యామిని. ఇక పైకి వెళ్తూ ఉంటుంది అహల్య. అక్కడ బాక్స్ ఉండడం చూసి ఎలా తీసుకెళ్ళాలి ఇప్పుడు అని అనుకొని బాల్కనీలోకి వెళ్ళి అక్కడ ఒక పూల కుండీని గట్టిగా శబ్దం వచ్చేలా పగలగొట్టేస్తుంది అహల్య. దాంతో సౌండ్ ఏంటి అని అనుకుంటూ అందరూ పైకి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటారు. ఇక ఆ గిఫ్ట్ని పక్కకు దాచేస్తుంది అహల్య. ఆ గిఫ్ట్ని సేఫ్గా ఇంటికి చేరుస్తుందా అహల్య? ఆ గిఫ్ట్ ఏంటని గౌతమ్ నిలదీస్తాడా? అది అహల్య గౌతమ్ కలిసి ఓపెన్ చేస్తారా? లేదంటే అపరిచిత వ్యక్తికి ఆ బాక్స్ని అందిస్తుందా అహల్య? యామిని అహల్యపై డౌట్ పడుతుందా? శ్రావ్య కాపురం సెట్ అయినట్టేనా? బుల్లబ్బాయి మళ్ళీ ఏం ప్లాన్ చేస్తారు? బుల్లబ్బాయిని మళ్ళీ గౌతమ్ కిడ్నాప్ చేయగలడా? మళ్ళీ మత్తు ఇంజెక్షన్ ఇవ్వగలడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.